నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. Dear members, మీకోసం రెండో అప్డేట్ కూడా ఇస్తున్నాను కదా. అరే ఒక లైక్ కూడా ఇవ్వడం లేదు మీరు, అంతమంది చదువుతున్నారు. లైక్స్ ఇవ్వడానికి ఏమైంది? కామెంట్స్ అంటే మీ ప్రొఫైల్ కనిపించడం ఇష్టం లేదేమో అనుకోవచ్చు. లైక్స్ ఇవ్వడానికి ఏమైంది యార్? ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభిని అక్కడ చూసిన అవనికి మైండ్ అంతా మొద్దుబారిపోయింది. ఒక పక్క తన సర్వస్వం అనుకున్న తన ప్రాణాన్ని చూశానన్న ఆనందం, ఇంకో పక్క ఎదురుగా ఉన్న నేను అని చెప్పుకోలేని బాధ, అన్నిటికంటే ఎక్కడ అభికి తన గురించి తెలుస్తుందో అని భయం, అన్నీ కలిపి ఒకేసారి చుట్టుముట్టాయి. షాక్లో తను చలనం లేకుండా నుంచుండిపోయింది. జరిగిందంతా ఒక్కసారి మళ్ళీ కళ్ళ ముందుకు రాగానే అభిని చూస్తూ అసలు మళ్ళీ జీవితంలో చూడకూడదనుకున్న మనిషి ఇంత తొందరగా ఎదురుపడతాడని అనుకోలేదు అనుకుంటూ బొమ్మలా నిలబడిపోయింది. అసలు ఎప్పటికీ ఎదురు పడకూడదనుకున్న మనిషి ఇక నుంచి తన ఎదురుగానే ఉంటాడని తెలిసి అవని గుండె వేగంగా కొట్టుకుంటుంది. అభి వాళ్ళు స్టాఫ్ దగ్గరికి చేరుకోగానే మేనేజర్ అందరినీ ఉద్దేశించి, dear staff, he is our new chairman and C E O Mister Abhiram sir అని ఇంట్రడ్యూస్ చేశాడు. అందరూ సంతోషంతో welcome sir అని విష్ చేశారు. తన తోడు తనకి దగ్గరే ఉంది అని తెలిసి అభి గుండె సంతోషంతో ఉరకలు వేస్తుంది. అభి మేనేజర్తో మాట్లాడుతూ అది పట్టించుకునే పరిస్థితిలో లేడు. కానీ అప్రయత్నంగా గుండె మీద చెయ్యి వేసుకున్నాడు. మేనేజర్ స్టాఫ్ దగ్గరికి తీసుకువెళ్ళి ఒక్కొక్కరిని పేరు చెబుతూ ఇంట్రడ్యూస్ చేస్తున్నాడు. అందరూ బొకే ఇస్తూ welcome చెబుతుంటే వాళ్ళకి చిన్న స్మైల్తోనే సమాధానం చెబుతూ వస్తున్నాడు. అవని అసలు ఈ లోకంలో లేదు. పక్కన ఏం జరుగుతుందో కూడా పట్టించుకునే స్థితిలో లేదు. అభి దగ్గరికి వచ్చే కొద్దీ ఒళ్ళంతా వణుకుతుంది. తను అని తెలిసిపోయిందేమో. ఎందుకు ఇలా చేశావు, నా జీవితాన్ని నీ చేతుల్లోకి ఎందుకు తీసుకున్నావు అని అడిగితే నేనేం చెప్పాలి? అభి తనని నిలదీస్తున్నట్టు సంబంధం లేని ఆలోచనలతో ఉన్న అవని చేరువలోకి రానే వచ్చాడు అభి. అప్పటికే అభికి తెలియకపోయినా అభి గుండెకి తెలిసింది తన జతకి చేరువలో ఉన్నాను అని. ఎంత ఆనందంగా కొట్టుకుంటుంది అంటే అభి ఒక్కసారి దాని మొర వింటే తనకి కూడా అర్థమయ్యేదేమో, లేదా ఆ గుండె భాష తెలిస్తే తను వెతుకుతున్న ప్రాణం తన ఎదురుగానే ఉంది అని తెలిసేదేమో. అభికి అందులో జీరో నాలెడ్జ్ అవ్వటం గుండె సంకేతం ఇస్తున్నా తెలుసుకోలేక అసలు ఆ విషయం తనకి పట్టనట్టుగా ఉన్నాడు. లావణ్య దగ్గర బొకే తీసుకొని అవని దగ్గరికి రాగానే అభి గుండె కొట్టుకోవడంలో పరుగులు పెట్టింది. అభి ఒక్క క్షణం ఏంటి ఇలా అవుతుంది అనుకున్నాడు. కానీ అసలు దాని గోడు ఏంటి అని అర్థం చేసుకోలేకపోయాడు. అవని దగ్గరికి రాగానే మిస్ అవని అని మేనేజర్ చెప్పగానే నవ్వుతూ అవని వైపు చూసిన అభి చూపు అవని కళ్ళపై పడింది. ఆ కళ్ళు తన మైండ్లో ఎక్కడో చూసిన గుర్తు అని ఏదో సంకేతం తెలుపుతున్నట్లు అనిపిస్తుంటే అసలు అమ్మాయిల వైపు ఒక్క క్షణం కూడా చూడని అభి అవని వైపు ఒక అర నిమిషం అలాగే చూస్తూ ఉండిపోయాడు.
లావణ్య, సార్ మిస్ అవని కాదు మిస్సెస్ అవని అని అనండి, రీసెంట్గా తనకు పెళ్ళయింది అని చెబుతుంది. మేనేజర్ అయోమయంగా చూస్తుంటే అది విన్న అభి మాత్రం అవని వైపు చూస్తాడు. అప్పటికే బొమ్మలా ఉండిపోయిన అవని అభి దగ్గరికి రావడంతో ఒళ్ళంతా చిన్నగా చెమటలు పట్టి షివర్ అవుతుంది. ఎంతకీ అభికి బొకే ఇవ్వకుండా నుంచున్న అవనిని లావణ్య చిన్నగా తన చేతితో తట్టింది. అప్పుడు స్పృహలోకి వచ్చిన అవని ఎదురుగా తన ప్రాణం అంత దగ్గరగా కనిపించేసరికి కంటిలో నీరు చేరింది. అవని కళ్ళనే చూస్తున్న అభికి ఆ కంటిలో నీరు చూసి తన మనసుకి నచ్చలేదు. అవని అని మేనేజర్ పిలవగానే అవని అటు చూసేసరికి అభికి ఐ కాంటాక్ట్ మిస్ అవుతుంది. మేనేజర్ వైపు చూస్తున్న అవనిని బొకే ఇవ్వు అని ఆయన అనగానే సారీ సార్ అంటూ welcome sir అని కష్టంగా కొంచెం ఇష్టంగా కొంచెం చెబుతూ బొకే అందిస్తుంది. అందరి బొకేలు వెంటనే పక్కన వారి చేతులకి ఇచ్చిన అభి అవని ఇచ్చిన బొకే మాత్రం చేతుల్లోనే పట్టుకొని వినయ్ అని పిలుస్తాడు. అప్పటి వరకు వేరే వాళ్ళతో మాట్లాడుతున్న వినయ్ అక్కడికి వచ్చి అక్కడ ఉన్న అవనిని చూసి అరే హాయ్ చెల్లి అంటాడు. వినయ్ని చూసి చిన్న నవ్వు బలవంతంగా నవ్వి ఊరుకుంటుంది. అభికి వినయ్ చెల్లి అన్నప్పుడే మొన్న అన్న హాస్పిటల్ ఫ్రెండ్ అని గుర్తుకొచ్చి మిగిలిన వారిని నువ్వు చూసుకో అని బొకే తన చేతిలో ఉన్న విషయం కూడా మరిచి క్యాబిన్కి వెళ్ళిపోతాడు. మేనేజర్ లావణ్య వినయ్ చెల్లి అనడంతో ఆశ్చర్యంగా చూస్తుంటే తను నాకు తెలుసు, నాకు చెల్లవుతుంది అని సింపుల్గా చెప్తాడు వినయ్. మిగిలిన వాళ్ళ దగ్గర బొకే వినయ్ అందుకొని అందరూ ఒక గంటలో మీటింగ్ హాల్కి రండి, మీ కొత్త చైర్మన్ స్పీచ్ ఉంటుంది అని చెప్పి అభి వెళ్ళిన క్యాబిన్కి వెళ్తాడు. లోపలికి వెళ్ళిన అభి బొకే టేబుల్ మీద పెట్టి చైర్లో కూర్చొని కళ్ళు మూసుకుంటే ఇందాక చూసిన అవని కళ్ళు గుర్తుకొస్తున్నాయి. అభి ఆ రోజు అవని కళ్ళు మాత్రమే చూసి ఆ చూపుకి బందీ అయి అవని చెప్పింది చేశాడు. కానీ మత్తులో ఉన్న అభికి అవి కూడా అంత జ్ఞాపకం లేదు. కానీ ఆ కళ్ళు మళ్ళీ ఎదురు పడేసరికి ఆ మైండ్కి మనసుకి తెలుస్తున్నా అదేమిటి అని క్లారిటీ లేదు. అదే ఆలోచిస్తున్న అభి ఇంకొంచెం సేపు ఆలోచిస్తే తన మెదడేమైనా ఆ కళ్ళు నువ్వు చూసావని గుర్తు చేసేదేమో. కానీ వినయ్ మేనేజర్ వచ్చి డిస్టర్బ్ చేసేశారు. వాళ్ళు రావడంతో వెంటనే అభి నార్మల్ అయి మీటింగ్ అరేంజ్ చేయండి అని చెబుతాడు. ఓకే సార్ అని చెప్పి మేనేజర్ వెళ్ళిపోతాడు. స్టాఫ్ అంతా కొత్త చైర్మన్ భలే ఉన్నారు కదా, అభిరామ్ సార్ గురించి విన్నాం, మంచి వాళ్ళు మనకి సరయ్యారు అని చెప్పుకుంటూ ఉంటుంటే అవని పరిస్థితి మాత్రం భిన్నంగా ఉంది. అదేంటనేది తనకి మాత్రమే తెలుసు.
లావణ్య అవని దగ్గరికి వచ్చి అవని అని పిలుస్తుంది. హా అని మాత్రమే అనగలిగింది అవని. ఏంటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, అభి సార్ని చూసి అలా బొమ్మలా అయిపోయావు, నీకు పెళ్ళైపోయిందమ్మా, అలా అభి సార్ని చూసి ఫ్లాట్ అవ్వకూడదు అని అంటుంది. అదేం లేదు లావణ్య, నాకు ఆయన ఇన్స్పిరేషన్. ఎప్పుడు టీవీలో పేపర్లో చూడడం కదా, ఒక్కసారి ఇలా ఎదురు పడడం కొంచెం షాక్, ఆనందం వేసింది, అందుకే అలా ఉండిపోయాను అని అంటుంది అవని. అవును, మనం కలలో కూడా కలుసుకోలేని వ్యక్తి ఇలా కళ్ళెదురుగా ఉంటే అంతే. అయినా ఇంక రోజు మన ఎదురుగానే ఉంటారు అభి సార్, రోజు చూసుకోవచ్చు మనం, ఆయన కిందనే వర్క్ చేస్తున్నాం అని లావణ్య అంటుంది. ఆ మాట వినగానే అవని గుండె అదిరిపడుతుంది. నిజమే కదా, అసలు నాకు ఆ ఆలోచనే రాలేదు. ఈ ఒక్క రోజుతో అయ్యేది కాదు కదా, రోజు ఇంకా అభి సార్ని ఫేస్ చేయాలి. ఇప్పుడే ఈ గుండె మాట వినటం లేదు, ఏం చేయాలి? పోనీ రిజైన్ చేద్దామంటే బాండ్ రాశాను రెండేళ్ళు, పైగా ఈ ఉద్యోగం నాకు అవసరం అని అనుకొని నేను ఇప్పుడే వస్తాను అని వాష్రూమ్ వైపు వెళుతుంది అవని. అప్పటి వరకు అవనినే చూస్తున్న అతను అవని వాష్రూమ్ వైపు వెళ్ళడం చూసి అవని కోసం వెళ్ళడానికి లేస్తాడు. అప్పుడే మేనేజర్ నవీన్ అని పిలుస్తాడు. ఈ మేనేజర్ ఇప్పుడే తగలడాలా అని తిట్టుకుంటూ ఎస్ సార్ అంటాడు. మీ టీం మెంబర్స్ అందరి దగ్గర మీరు చేస్తున్న ప్రాజెక్ట్ డీటెయిల్స్ కలెక్ట్ చేయండి. మీరు ఈ రోజే కదా ఆఫీస్కి వచ్చారు, చాలా వర్క్ మీది పెండింగ్ ఉంది. మన కొత్త సీఈఓ సార్ చాలా స్ట్రిక్ట్, ఆయన వర్క్ విషయంలో తేడా వస్తే అస్సలు ఊరుకోరు. ఆల్రెడీ మొన్న వచ్చినప్పుడు అన్ని ప్రాజెక్టులు చెక్ చేశారు, మీది అసలు ప్రోగ్రెస్ లేదని చూసి మిమ్మల్ని పిలవమని చెప్పారు. లీవులో ఉన్నారు అని చెప్పాను, బట్ ఇవాళ అడగొచ్చు, అందుకే మీరు ముందు ఆ పనిలో ఉండండి అని చెప్పి వెళ్ళిపోతాడు మేనేజర్. ఇక్కడే ఉంటుంది కదా రామ చిలుక, కంగారేముందిలే, అయినా ఏముంది చిలుక, ఎలా అయినా నా దారికి తెచ్చుకోవాలి, పడక ఏం చేస్తుంది అని కన్నింగుగా నవ్వుకొని మేనేజర్ చెప్పిన పని చేయడానికి వెళ్ళాడు. వాష్రూమ్కి వెళ్ళిన అవని మొహం నిండా నీళ్లు కొట్టుకొని, ఏం జరుగుతుంది స్వామి, నిన్నేం అడిగాను, అసలు ఎప్పటికీ ఆయన నా ఎదురు పడకూడదు అని అడిగాను, నువ్వేం చేశావు, తీసుకొచ్చి నాకు బాసని చేశావు, నీకేమైనా న్యాయంగా ఉందా అసలు? ఇప్పుడు నా గుండె చూడు ఎలా కొట్టుకుంటుంది, ఆయన్ని చూస్తే నేను అసలు నన్ను నేను ఆపగలనా అని అవని ఒకసారి తీసుకున్న నిర్ణయం గుర్తు చేసుకుంటుంది. అనుగారు చెప్పింది విని ఆలోచనలో పడ్డ అవని, నేను నాన్న కోలుకోగానే నాన్నకి నిజం చెప్పి పెళ్లి ఆలోచన మానేయమంటాను, కాదు అని బలవంతం చేస్తే ఇక్కడి నుంచి అందరికీ దూరంగా వెళ్ళిపోతాను, నాన్న ఎలాగో కోలుకుంటారు, ఎలాగో ఒక సంవత్సరం వరకు పెళ్ళి అనకుండా చేయొచ్చు, అది పెద్ద ప్రాబ్లం కాదు. తర్వాత గతం మర్చిపోవడానికి టైం కావాలని అడిగితే నాన్న నన్ను ఏమీ తొందర పెట్టరు, ఈలోపు ఆఫీస్లో బాండ్ అయిపోతుంది, అప్పుడు ఇక్కడి నుంచి వీళ్ళందరికీ దూరంగా వెళ్ళిపోతాను అని ఒక పిచ్చి నిర్ణయం తీసుకుంటుంది. ఆ నిర్ణయం తీసుకొని ఏదో సాధించిన దానిలాగా ప్రశాంతంగా బయటకు వస్తుంది. పార్ట్ ట్వంటీ త్రీలో ఒక నిర్ణయం తీసుకుందని చెప్పాను కదా, ఇదే ఈ తింగరి తీసుకున్న నిర్ణయం. అది గుర్తుకు రాగానే నేను అనుకున్నదేంటి, నువ్వు చేస్తున్నదేంటి స్వామి? రెండు నెలలు కూడా తిరగకముందే నన్ను తీసుకొచ్చి ఆయన ముందు పడేశావు. ఇప్పుడు ఆయనకి చేరువ అవ్వలేక, దూరంగా ఉండలేక ఏడుస్తూ ఉండమని కదా నన్ను ఇలా ఇరికించావు. నా మీద అంత పగ ఎందుకు స్వామి నీకు? ఆయన చూస్తుంటే అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఉన్నట్టున్నారు. నా గురించి తెలిసే ఛాన్స్ లేదు. నేను కూడా జాగ్రత్తగా ఆయనకి అనుమానం రాకుండా ఉండాలి, అదే మా ఇద్దరికీ మంచిది అని అనుకుని కనీసం ఆయన్ని చూసి నా మనసు తనువు వీక్ అవ్వకుండా చూడు స్వామి. అవని, అతను నీకు బాస్, నువ్వు ఎంప్లాయ్, అంతే మీ రిలేషన్. ఎంత వీలైతే అంత అతనికి ఎదురుపడకుండా ఉండు, అప్పుడు ఏ సమస్య ఉండదు అని తనకి తానే మోటివేట్ చేసుకొని బలంగా ఒకసారి ఊపిరి పీల్చుకొని వదిలి బయటకు వస్తుంది. తనకి తెలియదు కదా ఇదంతా జరిగే పని కాదు అని, ఇక ప్రతిరోజు అభి ఎదురుగానే ఉండాలి అని, తొందరలోనే అభి అవని గురించి తెలుసుకొని తనని ఆడుకుంటాడు అని. కథ కొనసాగుతుంది. మరి అభి ఆ కళ్ళు, ఆ గుండె చెప్పే సంకేతాలు చూసి గుర్తుపడతాడా, లేకపోతే మరో విధంగా అవని గురించి తెలుసుకుంటాడా తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. తొందరలోనే అభి కూడా తెలుసుకుంటాడు. Thanks for watching.